Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి నేను బిగినర్స్ కోసం కాటన్ లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 80 సెంటీమీటర్స్ కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఈ అంచులు చూస్తున్నారు కదా, ఈ అంచుల్ని రెండింటిని కూడా ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకొని మన సైడ్ ప్యాక్ ఆపోజిట్ ఓపెన్స్ ఉండేట్టు చూసుకొని ఇలాగ నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఫోల్డింగ్స్ ఎక్కడ కూడా రానివ్వకండి, ఓకేనా. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రాస్ ఉన్న క్లాత్ కట్ చేసేయండి. కట్ చేసి ఇక్కడ నేను టేప్తో మెజర్స్ అనేవి చూపిస్తున్నాను. సో ఇక్కడ ఒక లైన్ ఫామ్ చేసేసుకొని కట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మెజర్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ పొడవు అనేది తీసుకోండి. ఓకే, బ్లౌజ్ పొడవుని మీరు టేప్తో ఇక్కడ షోల్డర్స్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని పట్టుకోండి. ఇక్కడ బ్యాక్ డాట్ ఉంది కదండి, ఆ డాట్కి పొడవు అనేది తీసుకోవాలి మనం. సో ఇక్కడ వచ్చేసి ఇలాగ పట్టేసుకోండి. 1 ఇంచ్ నుండి మనకి ఇక్కడ ఎంతవరకు వస్తే అంతవరకు అనమాట. సో 12.25 ఇంచ్ వచ్చింది నాకు ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది. సో మనం ఈ మార్కింగ్ చూసేప్పుడు ఎప్పుడు కూడా కింది నుండి పట్టొద్దండి, మనం మార్జిన్ ఎక్కడి వరకు అయితే చేసుకున్నామో అక్కడికే లాస్ట్ చేసేయండి. ఓకే, సో ఇలా మార్జిన్ చేసుకున్న తర్వాత నాకు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవాలని ఉందండి. సో ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ పెంచేస్తున్నాను. సో 12.25 ప్లస్ హాఫ్ ఇంచ్ టోటల్గా 12.75 ఇంచు వచ్చిందనమాట. సో 12.75 ఇంచుకి ఇక్కడ లైట్గా మార్జిన్ చేస్తున్నాను నేను. తర్వాత వచ్చేసి ఈ మెజర్ నుండి మనకి షోల్డర్ విడ్త్ కావాలి కాబట్టి షోల్డర్ లెంత్ దీనికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ చేస్తున్నాను. ఓకే, సో మనకి ఇప్పుడు ఫైనల్గా వచ్చిన మార్జిన్ మాత్రమే మీరు డ్రా చేసేసుకోండి. ఓకే, సో ఇక్కడ మనం లైన్ చూపిస్తున్నాను కదా, ఆ లైన్ వరకు మీరు ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఓకే, సో మనకి హైట్ అయితే వచ్చేసింది కదా, టోటల్గా 13 ఇంచెస్ పావన్నమాట. ఓకే, సో ఇక్కడ నడుం విడ్త్ అనేది చూసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి మనకి స్టార్టింగ్ నుండి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మీరు మెజర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కాజా పట్టికి ఎక్స్ట్రా వస్తుంది, దానికి తీసుకోవద్దు అని చెప్పేసి అంటుంటారు కదా, జస్ట్ మీకు లూజ్ అయితే సైడ్కో స్టిచ్ వేసుకోండి, నో ప్రాబ్లం. కానీ చుట్టూ మొత్తం పట్టేసేయండి, ఓకేనా, కన్ఫ్యూజన్ ఉండకుండా ఉంటుంది. ఓకే, సో నాకు ఇక్కడ టోటల్గా 30 ఇంచెస్ వచ్చింది. 30 ఇంచెస్కి ఇలా మార్జిన్ చేసేసుకొని ఒక 1 ఇంచ్ వచ్చేసి నేను ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, మనకి బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయి కదా దానికోసం. తర్వాత ఒక 1.5 ఇంచ్ లెంత్ వచ్చేసి మనకి సైడ్కి కుట్ల కోసం కావాలి కదా దానికోసం అన్నట్టు. ఓకే, ఖర్చు అని కూడా అంటారు దాన్ని. సో టోటల్గా 2.5 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. 30 ఇంచెస్కి 2.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, సో ఇలాగా మనకి హైట్ వెడల్పు రెండు వచ్చేసాయి కదా.
సో ఇప్పుడు నెక్ విడ్త్ అనేది మనం షోల్డర్ విడ్త్, నెక్ విడ్త్ కోసం ఇది 30 ఇంచెస్ సైజ్ కాబట్టి ఒక 5 ఇంచెస్ అనేది మెజర్ తీసుకుంటున్నాను నేను. 5 ఇంచెస్కి మనము ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి నెక్ విడ్త్ వచ్చేసి 2.25 తీసుకుంటున్నానండి. షోల్డర్ విడ్త్ వచ్చేసి 2.75 ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకు అనంటే నాకు ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్ మాత్రమే కావాలి. ఎందుకంటే నాకు షోల్డర్ వచ్చేసి వెడల్పుగా ఉంటే లుక్ అనేది బాగా కనిపించదు. సో దానికోసం నేను ఇక్కడ లెంత్ అనేది తక్కువ చేసుకుంటున్నాను. ఓకే, షోల్డర్ లెంత్ తక్కువ చేసుకుంటున్నాను. సో నాకు 2.75 ఇంచు షోల్డర్ లెంత్ పెట్టుకుంటున్నాను, 2.25 ఇంచు ఏమో నెక్ విడ్త్ పెట్టుకుంటున్నాను. మనం ఎప్పుడూ కూడా మనకి షోల్డర్ అనేది సన్నగా రావాలి అనుకుంటే మీరు నెక్ సైడ్ నుండి మాత్రం జరపండి కొద్దిగా, కానీ షోల్డర్ లెంత్ మాత్రం తక్కువ చేయకండి. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకిప్పుడు నెక్ వచ్చేసి తీసుకోవాలి కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ తీసుకోండి. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి 3.5 వచ్చింది నాకు. సో ఈ 3.5కి నేను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకు అనంటే మనం ఆల్రెడీ హైట్ అనేది కొద్దిగా పెంచాం కదా, ఒక హాఫ్ ఇంచు, దానికోసం ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా? సో ఇక్కడ 3.5కి ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దానిపైన మనము ఒక హాఫ్ ఇంచు, పావు ఇంచు అనేది పైన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ నెక్ బెల్ట్ వేస్తాం కదా, ఆ నెక్ బెల్ట్ మనం ఫోల్డ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది ఒక పావు ఇంచు కిందికి వెళ్ళిపోతుంది. ఓకే, సో ఇక్కడ నుండి మనం బాక్స్ షేప్ వేసేసుకుందాం. ఇక్కడ 2.5కి నేను బాక్స్ అనేది వేసుకుంటున్నాను. ఓకేనా? ఈ లెంత్ వేసుకునేప్పుడు మీరు నెక్ అనేది బ్రాడ్గా కావాలి, రౌండ్ షేప్ బాగా తిరగాలి అని అనుకుంటే మీరు ఈ లైనింగ్ ఉంది కదండి, సారీ లైన్ ఉంది కదా, ఈ లైన్కి అవుట్ సైడ్ అనేది మీరు డ్రా చేసుకున్నారనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మాకు లోపలే కావాలి ఇన్సైడ్లో అనుకుంటే ఓన్లీ మీ లైన్కి మాత్రమే మీరు మార్జిన్ అనేది పెట్టుకోండి. మీకు బ్రాడ్గా కావాలి అనుకుంటే మాత్రమే జస్ట్ ఒక పావు ఇంచు అవుట్ సైడ్ నుండి రౌండ్ అనేది తీయండి. ఓకేనా? సో తర్వాత ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎవరికైనా కూడా యాజ్ it is అండి 6 ఇంచెస్ తీసుకోండి. సో 6 ఇంచెస్కి మార్జిన్ చేసేసుకొని ఇందులో రౌండ్ షేప్ తీసుకోవడానికి ముందు ఇక్కడ మనకి 30 సైజ్ అనేది బ్లౌజ్ ఉంది కదా, సో ఎప్పుడూ కూడా మనం సైజ్ అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ 30 ఇంచ్ ఉంది కదా, 30 ఇంచ్కి ఫ్రంట్ ఎప్పుడు మారదండి, 1 ఇంచే ఉంటుంది. బ్యాక్ మాత్రం మీరు ప్లస్ 30 ప్లస్ అయితే మాత్రం 1.5 తీసుకోండి. లేదు మాకు 30కి లోపే ఉంది అని అనుకుంటే మాత్రం 1.25 మాత్రమే తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? సో 1.25కి నేను ఇలాగా రౌండ్ షేప్ అనేది తీసేసాను, ఇది 30 సైజ్ కాబట్టి. ఓకే, సో టోటల్గా కటింగ్ అనేది ఇచ్చేసేయండి. వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి షార్ట్గా చూపిస్తున్నాను నేను. సో ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కట్ చేసేసుకొని ఇలాగ 4 లేయర్స్గా మీరు ఫోల్డ్ అనేది పెట్టేసుకోండి హ్యాండ్కి. సో ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది మీరు ఇక్కడ హ్యాండ్ వచ్చేసి ఫుల్గా పట్టేసుకోండి. సో ఇక్కడ టోటల్గా నేను కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది చేసేసాను కదా. సో అక్కడ నుండి 4.5 ఇంచ్ వచ్చింది నాకు హ్యాండ్. సో దానికి స్ట్రేట్ లైన్ అనేది మార్జిన్ చేసేసుకోండి. సో ఇక్కడ చేసేప్పుడు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. సో ఇక్కడ స్ట్రేట్ లైన్ మార్జిన్ చేసిన తర్వాత డౌన్ వచ్చేసి నేను లాస్ట్ క్లాస్లో 3 ఇంచెస్ తీసుకోమని చెప్పాను. సో నేనైతే ఇక్కడ 2.5 లెంత్ అయితే తీసుకుంటున్నాను. సో ఎందుకు అనంటే మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఇక్కడ కట్ చేసేప్పుడు హ్యాండ్ ఇది, సో ఇక్కడ లెంత్ అనేది మినిమం షార్ట్ హ్యాండ్స్కి 2 ఇంచెస్ అనేది మినిమం ఉండాలండి. సో ఇక్కడ తక్కువ అనేది లెంత్ 1.5 అలా వచ్చింది అని అంటే మనం ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు హ్యాండ్స్ అనేవి పైకి అంటూ ఉంటాము. ఈ లెంత్ తక్కువ అయినప్పుడు మనకు అండర్ ఆర్మ్స్ అనేవి టోటల్గా కనిపిస్తూ ఉంటాయి. సో చూడ్డానికి అంత బాగుండదు, లుక్ అనేది బాగుండదు అనమాట. సో ఇది నా సజెషన్, మీకు నచ్చినట్టు మీరు పెట్టుకోండి. ఓకేనా? జస్ట్ నేనైతే చెప్తున్నాను, చూడటానికి లుక్ బాగుండాలి అనుకుంటే 2 ఇంచెస్ వచ్చేట్టు డౌన్ అనేది మార్జిన్ చేసుకోండి. లేదు అనుకుంటే 3 ఇంచెస్ తీసుకోండి, 1.5 వస్తుంది. సో అది మీ ఇష్టం. ఓకే, నా సజెషన్ ఏదో నేను చెప్పాను, మిగిలింది మీ ఇష్టం. సో మిగిలినది మాత్రం యాజ్ it is మనం లాస్ట్ క్లాస్లో ఎలా చెప్పానో హ్యాండ్ కొలత ఎలా తీసుకోవాలి అనేది టోటల్గా అలా మార్జిన్ చేసేసుకొని డైరెక్ట్గా కట్ చేసుకోవడమే. ఓకేనా? సో షార్ట్ హ్యాండ్స్కి చిన్న జాగ్రత్త తీసుకుంటే మాత్రం ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. సో మనకి అలా కనిపించే బదులు ఇలా ఎక్కువ తీసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు కదా. సో అదనమాట, మీకు నచ్చినట్టు మీరు మార్జిన్ చేసుకోండి. కాకపోతే డౌట్ అయితే అడగకండి, ఎందుకు ఒక క్లాస్లో 3 ఇంచెస్ తీసుకున్నారు, ఒక క్లాస్లో 2.5 తీసుకుంటున్నారు అని చెప్పేసి, ఇదే అన్నమాట రీజన్. సో ఇక్కడ వచ్చేసి చుట్టుకొలత ఉంది కదా, సో ఇది వచ్చేసి 6 ఇంచెస్ మనం కుట్ల దగ్గరికి పట్టాలండి. ఫస్ట్ కుట్టు ఎక్కడికైతే స్టార్ట్ అయిందో అక్కడి వరకు మనం మెజర్ అనేది చూడాలి. సో 6 ఇంచెస్ ఉందండి టోటల్గా. సో 6 ఇంచెస్కి ఇలాగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ 2 ఇంచెస్ మెజర్ తీసుకున్నాం కదా, సో 2 ఇంచెస్కి మీరు మార్జిన్ చేసేయండి. లేదు 2 ఇంచెస్ మాకు ఎక్కువ అవుతుంది అనుకుంటే 1.5 తీసుకొని కూడా 1.5కి మీరు మార్జిన్ అనేది తీసుకోవచ్చు. ఓకే, సో ఇలాగ డ్రా చేసేసుకోండి, 2 లైన్స్ కూడా డ్రా చేసేసుకొని మీరు కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఓకే, సో చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు యూస్ చేస్తేనే మనకి ఫినిషింగ్ కానీ కటింగ్ కానీ కుట్టిన తర్వాత లుక్ కానీ చాలా నీట్గా కనిపిస్తాయండి. ఇలాంటివి చిన్న చిన్నవి ఎవరు చెప్పరు. సో మనం చెప్పుకుంటూ వెళ్ళిపోదాము, ఏవైనా మిస్టేక్స్ ఉంటే తెలుస్తాయి కదా. సో ఇదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనము లోత్ అనేది తీసుకోవాలి కదా, యాజ్ it is 1 ఇంచ్కి మార్జిన్ చేసేసుకొని మనం ఇలాగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నామనుకోండి, లోత్ అనేది ఇక్కడ మార్జిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో 3/4 ఇంచుకి నేను ఇక్కడ మార్జిన్ చేస్తున్నాను. ఓకే, సో ఇలాగా డౌన్ తీసుకొని రౌండ్గా మీరు షేప్ అనేది ఇచ్చారనుకోండి, ఫినిష్ అనమాట హ్యాండ్స్. సో ఇక్కడ లైనింగ్ తీసుకొని చూపిస్తున్నాను కదా, ఇది ఒక చిన్న సజెషన్ అనమాట. మీరు ఎప్పుడూ కూడా బిగినర్స్ కంపల్సరీ మీరు లైనింగ్ బ్లౌజ్ కుడుతున్నారు అని అనుకుంటే మీరు ఓన్లీ కాటన్ది మాత్రమే ఫస్ట్ స్టిచ్ చేయండి. కాటన్లో పర్ఫెక్ట్ మీరు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేశారు అనుకుంటే అప్పుడు సింథటిక్ బ్లౌజెస్ వేరేవి యూస్ చేసుకోండి. ఓకే, డైరెక్ట్గా మీరు సింథటిక్ బ్లౌజెస్ అలా యూస్ చేశారనుకోండి, స్టార్టింగే టోటల్గా మీకు అసలు ఏం అర్థం కాదు, అవి సాగుతూ ఉంటాయి. సో మిస్టేక్స్ చాలా వస్తాయి. ఓకేనా? సో ఇక్కడ చూపిస్తున్న విధంగా యాజ్ it is మీరు మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకే, సో ఇక్కడ మీరు డైరెక్ట్గా వేసేప్పుడు మనకి కింద క్లాత్ ఉంది కదండి, సో ఇది ఇట్లా క్రాస్ వేసేసుకోండి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా చూపిస్తున్నాను నేను. ఇలా క్రాస్గా వేసేసుకొని మీరు డైరెక్ట్గా కటింగ్ అనేది ఇచ్చేసేయండి. మీరు కింద క్లాత్ చూడాలి, పైన ఉంది కదా సమానంగా అనుకోవద్దండి. కింద ఫోల్డింగ్ అనేది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. కింది క్లాత్ పైన క్లాత్ సమానంగా వచ్చేట్టు చూసుకున్న తర్వాతనే మీరు మార్జిన్ అనేది చేసేయండి. ఓకే, సో ఇక్కడ నెక్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ సైడ్ మనం పెట్టుకోవాలండి కంపల్సరీ. క్లాత్ని టర్న్ చేసేయండి. సో ఇలాగ 2 ఇంచెస్కి యాజ్ it is మనం నార్మల్ బ్లౌజ్ కట్ చేసినా కూడా క్రాస్ కటింగ్ కట్ చేసినా కూడా ఈక్వల్ మెజర్మెంట్స్ అనేవి ఉంటాయి. జస్ట్ మనం ఫోల్డింగ్ ఇలా పెట్టే విధానమే వేరనమాట. ఓకే, సో ఇక్కడ టోటల్గా ఇలా మార్జిన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. సో ఫ్రంట్ నెక్ మీరు టేప్తోనైనా యూస్ చేయొచ్చు, డైరెక్ట్గా నెక్ అయినా పట్టి యూస్ చేయొచ్చు. సో ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి ఇలాగా డౌన్ తీసుకోండి ఒక హాఫ్ ఇంచ్కి. ఇలా హాఫ్ ఇంచ్కి డౌన్లో పెట్టేసి మీరు నెక్ ఇలాగా ఇంకా వేస్తే అలా ఉండిపోవాలి అంతే. ఇంకా దాన్ని ఇంకా మీరు సర్దడం లాంటివి ఏం చేయకండి. మీకు ఇలాగా వేసినప్పుడు కరెక్ట్గా మీరు మార్జిన్ అనేది లైన్ పైన వచ్చింది అంటే ఇంకా పర్ఫెక్ట్ అనమాట. ఓకే, సో ఇప్పుడు మీరు ఇలా అయినా మార్జిన్ చేసుకోండి, లేదంటే టేప్తో చూసినా కూడా షోల్డర్ విడ్త్ వదిలేసి మీరు స్ట్రైట్గా పట్టండి. ఇలాగ క్రాస్గా పట్టినప్పుడు 7.25 ఇంచ్ వచ్చిందనమాట. 7.25 అంటే మనం 7 ఇంచులకి మనం మార్జిన్ చేసుకున్నాం అనుకోండి, మనం నెక్ వేసేసరికి 7.25 వస్తుంది. ఓకే, ఇక్కడ ఇంకో సజెషన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఫ్రంట్ నెక్ వచ్చేసి డీప్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దాంతోనే లుక్ అంతా పోతుంది. సో దానికోసం మీరు ఒక హాఫ్ ఇంచు పైనకి పెట్టుకోవాలి నెక్ అనుకున్నారనుకోండి, ఇలాగా రౌండ్ షేప్ అనేది తీయండి. ఓకే, ఒక హాఫ్ ఇంచు పైన పెట్టేసుకొని మీరు రౌండ్ షేప్ అనేది తీయండి. ఓకే, సో ఇలా తీసుకున్న తర్వాత మీరు మధ్యలోకి పెట్టాలి అనుకుంటే నెక్ ఒకవేళ మీరు పావించే మెజర్ ఎక్స్ట్రా తీసుకోవాలనుకుంటే పావించే తీసుకోండి, హాఫ్ ఇంచు తీసుకోవాలి అనుకుంటే హాఫ్ ఇంచు తీసుకోండి, అది మీ ఇష్టం. ఓకే, మీరు మాత్రం మార్జిన్ చేసుకునేప్పుడు పైన కనేసి నెక్ అనేది పెట్టేసుకోండి. ఓకే, సో నెక్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు డౌన్ వచ్చేసి ఎవరికైనా కూడా 1 ఇంచ్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా, ఉక్కుపట్టి కాజాపట్టి సైడ్ కిందికి వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ హైట్ వచ్చేసి ఇలా పట్టుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మీరు ఎంత లాగితే అంత సాగుతుందండి, జస్ట్ అలాగా వేసేయండి అంతే. ఓకే, సో దీనికోసం ఒక హాఫ్ ఇంచు మీరు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు ఫ్రంట్ హైట్ అనేది ఎక్కువ లేదు అని అనుకుంటే ఇంకో హాఫ్ ఇంచు, టోటల్గా 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. ఓకేనా. సో తర్వాత వచ్చేసి ఈ చివరికి హాఫ్ ఇంచు తీసుకుంటున్నాను. సో ఈ 3 డాట్స్ని కూడా కలిపేసుకుంటూ లైన్ అనేది ఫామ్ చేయండి. నాకు ఇక్కడ ఫిట్టింగ్ వచ్చేసి టైట్గా ఉంది క్రాస్ దగ్గర, క్రాస్ బెల్ట్ వేసే దగ్గర. సో దానికోసం నేను ఒక 3/4 ఇంచ్ అనేది మెజర్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఓకేనా. సో దీన్ని ఇలాగా స్ట్రైట్గా లైన్ ఫామ్ చేసేయండి. సో మనకి ఇంకా ఇది కంప్లీట్ అనమాట. సో మీరు లోత్ అనేది తీసుకోండి. తర్వాత ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర మనము షేప్ అనేది ఇవ్వాలి కదా, ఒక 1 ఇంచ్కి, సారీ హాఫ్ ఇంచ్కి, హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ డౌన్ చేసి మార్కింగ్ అనేది చేసేయండి. ఎవరికైనా కూడా ఫ్రంట్ 1 ఇంచే ఉంటుందండి. సో బ్యాక్ సైడే కొంచెం అటు ఇటు అవుతుంది. ఓకే, అది కూడా మీ పర్సనాలిటీని బట్టి లావుగా ఉన్న వాళ్ళకి లెంత్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వస్తుంది, సన్నగా ఉన్న వాళ్ళకి ఒక పావు ఇంచు తక్కువ వస్తుంది. ఓకే, మీరు నెక్ విడ్త్ కూడా ఒకవేళ ఇంకా రౌండ్ తెగాలి అని అనుకుంటే ఇలాగ అవుట్ సైడ్ నుండి మీరు రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవచ్చు. ఓకే, సో ఇది మీ ఇష్టం. ఇలాగా చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మనము అన్నీ కరెక్ట్గా చూసుకున్నాము అని అంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది మనకి వస్తుందన్నమాట. సో దీన్ని ఇలాగా షేప్ అనేది తీసేసి మీరు డైరెక్ట్గా కట్ చేసుకోవడమే. ఓకే, సో ఫ్రంట్ పార్ట్ ఇంకా కంప్లీట్ అనమాట. సో ఇంకా ఏవైనా మీకు డౌట్స్ అనేవి ఉంటే కమెంట్ బాక్స్లో నాకు పెట్టండి, నేను క్లియర్ చేస్తాను. ఓకే, వీడియో మాత్రం స్కిప్ చేస్తూ చూడకండి ప్లీజ్. ఎందుకు అని అంటే ప్రతి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ మిస్ అయిపోతూ ఉంటారు. సో ఫుల్ వీడియో చూసారనుకోండి ఫుల్ క్లారిటీ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ వచ్చేసి నేను క్రాస్ బెల్ట్లు ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసేసి తీసుకుంటున్నానండి. సో ఇలాగ ఫోల్డ్ చేసేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది లెంత్ చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక 1 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి ఇక్కడ నేను. ఇది క్రాస్ కటింగ్ కదా, సో మీకు ఎక్కువ అయితే పర్లేదు కానీ తక్కువ మాత్రం చేయకండి ప్లీజ్. ఎందుకు అనంటే మనకి ఇది కటింగ్లో వెళ్ళిపోయినా నో ప్రాబ్లం, కానీ తక్కువ అయితే మాత్రం మళ్ళీ పీస్ జాయిన్ చేసుకోవడం ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకోండి, పర్లేదు, కానీ తక్కువ చేయకండి. సో ఇది వచ్చేసి ఒక 4 ఇంచెస్కి 2.5 తీసుకోండి. స్టార్టింగ్ది వచ్చేసి 3.5 అనమాట. సో చివరిది వచ్చేసి 3 ఇంచెస్ తీసుకొని మీరు షేప్ అనేది ఇచ్చేసేయండి. ఓకే, సో ఇలాగా వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి నేను లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి నేను మొత్తంగా చూయించలేదండి. తొందరగా స్కిప్ చేసేసి వెళ్ళిపోతున్నారు, చాలా బాధగా ఉంది ఎందుకో మరి. ఇంత క్లారిటీగా చెప్పినా కూడా ఎందుకు మధ్యలో చూసుకుంటూ వెళ్ళిపోతున్నారో అర్థం కావట్లేదు. సో ఫుల్ వీడియో అనేది చూసారనుకోండి నాకు కూడా హ్యాపీ అవుతుంది కదా, ఎన్నో ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాలి ఇంకా నేను కూడా. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసాం కదా, అక్కడ నెక్ అనమాట. సో దానికి మనము నడుం బెల్ట్ అనేది తీయాలి. ఓకే, సో ఎంత ఉందో అంత కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి జస్ట్ ఒక 2 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి ఈ నడుం బెల్ట్ వచ్చేసి. సో ఇలా ఎక్స్ట్రాస్ ఉన్నాయి కట్ చేసేసుకొని మధ్యలో నుండి ఓపెన్ చేసేసుకున్నారంటే నడుం బెల్ట్ కంప్లీట్ అనమాట మనకి. తర్వాత ఈ తీసిన దగ్గరనే మనం ఉక్కు పట్టి కాజా పట్టి 2 లేయర్స్ అది తీసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ 6 ఇంచెస్ వస్తే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎక్కువ ఉండాలండి, తక్కువ మాత్రం చేయకండి. ఇది వచ్చేసి 2.25 2.5 ఉన్నా నో ప్రాబ్లం. ఓకేనా, కొంచెం అటు ఇటు అయితే ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది, ఏం కాదండి. సో లెంత్ని బట్టి తీసేసుకోండి. ఓకే, పొడవు తీసేసుకోండి, పొడవు ఎక్కువైనా వెడల్పు ఎక్కువైనా ఏం కాదు. ఓకే, సో ఇలా ఓపెన్ చేసేసుకోండి 2 పీసెస్. మిగిలిన క్లాత్లో నెక్ బెల్టులు అనేవి తీసేసుకోండి. ఇలాగ సాగినట్టున్న సైడ్ మాత్రమే మీరు తీసుకోవాలండి, స్ట్రైట్గా తీసుకోవద్దు. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మీరు ముందే చూసుకోవాలి ఇది రైట్ రాంగ్ అని చెప్పేసి. రైట్ ఉన్న సైడ్ మీరు ఇలా టిక్ చేసేసుకున్నారనుకోండి, మనకి ఫోల్డింగ్ చేసినా కట్ చేసినా కూడా మనకి రైట్ సైడ్ అనేది గుర్తు అనేది ఉంటుంది. ఓకే, సో ఇది టోటల్గా ప్లెయిన్ ఉంది కాబట్టి బ్లౌజ్ నేను ఎటైనా వేసుకోవచ్చు. ఒకవేళ ప్రింట్ ఏదైనా వస్తే మాత్రం చూసుకొని మీరు కటింగ్ అనేది చేసుకోండి. ప్రింట్ పైకి చూస్తుందా కిందికి చూస్తుందా అనేది అబ్జర్వ్ చేయాలి కంపల్సరీ. సో ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇలాగా బ్యాక్ పార్ట్ ఫస్ట్ తీసేయండి. ఓకే, ఒక హాఫ్ హాఫ్ ఇంచు చుట్టూ కూడా ఉండేట్టు ఎక్స్ట్రా ఇలాగ పెట్టేసుకొని నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. సో ఫోల్డింగ్స్ అనేవి జాగ్రత్త, అటు ఇటు క్లాత్ కదిలిపోతూ ఉంటుంది కదా. మీరు కాటన్ అయితే నో ప్రాబ్లం అండి, ఇది కొంచెం సిల్క్ అలా కలిసి ఉంది కాబట్టి మాకైతే పర్లేదు. బిగినర్స్ మాత్రం కాటన్వి యూజ్ చేయండి. ఓకే, సో ఈ పార్ట్ దగ్గరనే మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీయాలి. అది తీసిన పక్కనే మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసామనుకోండి, దీన్ని కూడా ఇలాగ క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రైట్గా పెట్టొద్దండి.
సో ఇది కంప్లీట్ అవ్వంగానే మనము హ్యాండ్స్ అలాగే క్రాస్ బెల్ట్ ఓన్లీ కాజా పట్టికి ఒక్కటి మాత్రమే సింగిల్ పీస్ తీసుకోవాల్సి ఉంటుంది, డబుల్ అవసరం లేదు ఉక్కు పట్టి కాజా పట్టికి. ఓకే, సో దీనికి కూడా రైట్ మార్క్స్ అనేది పెట్టేసుకోండి. సో ఇక్కడ నేను వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను కట్ చేయట్లేదండి. ఇలా పెట్టేసుకొని డైరెక్ట్గా మీరు కట్ చేసుకోండి. ఒకవేళ క్లాత్ మీకు తక్కువ ఉంది అని అనుకుంటే వేరే దగ్గర మాత్రం తీసుకోండి. ఓకేనా? మిగిలిన క్లాత్లో అయినా ఇలాగే కాకుండా వేరే క్లాత్లో అయినా సైడ్కి ఉన్న క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, అందులో తీసుకున్నా నో ప్రాబ్లం. ఓకేనా? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Thank you so much.